tirumala పాప వినాశనంలోని రెండు హోటళ్ల మధ్య ఆదివారం ఇద్దరు మహిళలు అన్యమత గీతాలు ఆలపిస్తూ రీల్స్ చేయడం వివాదాస్పదమైంది. పాపనాశనంలో ఆకర్లుగా నివసి జీవనం సాగించే శంకరమ్మ, మీనాక్షులు భక్తుల ముందే అన్యమత పాటలు పాడుతూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి ప్రచారం చేస్తున్నారు. వీరితో పాటు మరికొందరు ఈ విధంగా అన్యమత ప్రచారానికి తెగబడ్డారు. భక్తుల ఫిర్యాదుతో తెదేపా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ అధికారులు వీరిద్దరిని కొండ నుంచి కిందికి తరలించారు. తిరుమల టూ టౌన్ పోలీసులకు అధికారులు ఫిర్యాదు చేసి శంకరమ్మ, మీనాక్షులపై కేసు నమోదు చేశారు. ఈ బల్బు కాదు వీళ్ళకు. ఇప్పుడు తిరుపతి పోయినప్పుడు మనకు కొన్ని అంశాలు ఇబ్బందికరంగా అనిపిస్తాయి. తిరుపతి పోయినాం, పోయినప్పుడు శ్రీనివాస మంగాపురం పోయినాం. పోయినప్పుడు ఆ లైన్లలో గోవిందా గోవిందా అనుకుంటూ పోయేటోళ్ళల్లో అక్కడ కూర్చున్నటువంటి ఇద్దరు స్వీపర్లో లేకుంటే ఎంప్లాయీస్ తెలియదు కానీ వాళ్ళు నోరు మూసుకొని పోరాదండి, ఏం ఊరుడు ఊరికే అట్లా అంటున్నారు. అంటే తిరుపతిలో తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారిని పొగడడం కూడా వాళ్ళ దృష్టిలో తప్పు. కానీ వాళ్ళు శ్రీ తిరుమల శ్రీవారు వాళ్ళకు భోజనం పెట్టాలి రోజు. అక్కడ ఉద్యోగం చేసుడు ఎందుకు అంత బలుపు ఉంటే పోవచ్చు కదా, మంచిగా పోయి ఎక్కడనో ఏదో అక్కడ దగ్గర ఏదో పని చేసుకొని బతకాలి. తిరుమలలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, ప్రతి ఎంప్లాయీకి, తిరుమలలో ఉన్న ప్రతి ఎంప్లాయీకి తిరునామం తప్పనిసరి చేయాలి. ఎంప్లాయీ అని గుర్తు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ దగ్గర నుంచి మొదలు పెడితే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అప్పుడు కానీ ప్రక్షాళన మొదలు కాదు తిరుపతిలో. ప్రతి షాపులు వాడు హిందువు అని ఒక తీసుకోవాలి, షాపులలో పనిచేసేటోడు తీసుకోవాలి. నేను హిందువును, హిందూ వ్యతిరేక ఏ పని చేసినా కూడా నేను చట్టరీత్యా శిక్షార్హుడను అని ఒక డిక్లరేషన్ తీసుకోవాలి ప్రతి ఎంప్లాయీ దగ్గర నుంచి, ప్లస్ ప్రతి షాపు దగ్గర నుంచి, ప్రతి హోటల్ దగ్గర నుంచి. ఇప్పుడు మొన్న ఒక తిరుమలలో తిరుక్కుంటూ కనబడు, తిరుమలకి ఎట్లా పోయిండు, పైకి ఎట్లా పోయిండు? అలిపిరి దగ్గరనే చెక్ పోస్ట్ ఉంటుంది, పైకి ఎట్లా పోయిండు మరి? తర్వాత షాపులలో కొంతమంది చేసుకుంటూ కనబడ్డారు కో కొన్ని కొన్ని సంవత్సరాల కింద. మరి వాడు షాప్లో ఉన్నట్టు ఎట్లా చేరిండు అక్కడ దాకా? ఇప్పుడు వాళ్ళు అంటే వాళ్ళు ఒక్క తిరుమల అనేది ప్రాశస్తమైనటువంటి ప్లేస్, అక్కడికి వేరే వాళ్ళు ఎవరు రావడం చట్టవిరుద్ధం. సో తిరుమల తిరుపతి తిరుమల వెంకటేశ్వర యూనివర్సిటీకి చెందిన లెక్చరర్ది ముచ్చట మొన్న వైరల్ అయింది, చూ చూడండి. అది అసలు తిరుమల వెంకటేశ్వర స్వామికే సంబంధించిందే కాదని లొల్లి పెట్టిండు. మరి వెంకటేశ్వర స్వామి ఫోటో ఎందుకు ఆడ?
అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో ఎందుకు మరి? ఆయన పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నది కదా. ఏందో ఏమో, ఎటు పోతున్నదో. వీళ్ళను చట్టరీత్యా ఒక సిస్టమ్ రావాలి వీళ్ళకు.